Hello all, welcome to Hit TV. నా పేరు కౌసల్య. ఈరోజు మనతో పాటు consultant neuro surgeon doctor Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి బ్రెయిన్ కి సంబంధించిన వ్యాధుల గురించి అలాగే వాటి ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
I'm fine, thank you. How are you?
Yeah, I'm good sir, thank you.
చెప్పండి madam.
So basic గా బ్రెయిన్ కి సంబంధించి ఎక్కువగా వింటూ ఉంటాం brain stroke గురించి.
Yes.
So what is brain stroke actually?
See, brain stroke అంటే it is usually of two types అండి. ఫస్ట్ థింగ్, బ్లడ్ వెజిల్ ఏదైతే బ్రెయిన్కి వెళ్తుందో అందులో బ్లాక్ వచ్చి బ్లడ్ సప్లై తగ్గిపోవడం.
Okay.
Blood supply బ్రెయిన్కి తగ్గిపోయినప్పుడు ఆ specific area of the brain effect అయ్యి దాని సిమ్టమ్ ఒకటి బయటికి వస్తుంది. For example, speech area effect అవుతే స్లరింగ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది.
Okay.
Motor area effect అవుతే వీక్నెస్ ఉంటుంది, weakness of the hand and leg అట్లా ఉంటుంది.
Okay. Okay.
So this is usually called ischemic stroke. అంటే Blood supply తగ్గిపోయి బ్రెయిన్ పాడవడం అనేది ఒక type of stroke, that is ischemic stroke.
Okay. Okay.
Next వచ్చి ఇప్పుడు కొంతమంది హైపర్టెన్సివ్ పేషెంట్స్ ఉంటారు, ఎల్డర్లీ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళల్లో stroke ఏంటంటే బ్లీడ్ అవుతుంది. ఈ హైపర్ టెన్షన్ వల్ల యూజువల్గా సీజీ ఏరియా అంటాం, క్యాప్సులో గ్యాంగ్లియానిక్ ఏరియా, ఆ ఏరియాలో మ్యాసివ్ బ్లీడ్ అవ్వడం, ఆ బ్లీడ్ అయ్యి then it will have the consequences on the patient.
Okay.
This is called as hemorrhagic stroke. So essentially it is two types.
Okay.
One is either ischemic stroke or hemorrhagic stroke.
Okay.
Both have adverse effects on the patients.
Okay sir, ముఖ్యంగా brain stroke కి గల కారణాలు ఏంటి? ఎందుకు వస్తుంది brain stroke అనేది?
Usually as I told you, ischemic stroke and hemorrhagic stroke, మనం ఈ కాజెస్ కూడా మనం వీటిలో డివైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇష్కిమిక్ stroke అంటే బ్లడ్ సప్లై తగ్గిపోవడం అని చెప్పిన.
అవును.
How does that happen? First thing, anything which can cause vasoconstriction. For example, especially smoking. Smokers are at risk for stroke. తర్వాత any people with comorbidities, diabetes and hypertension, వీళ్ళల్లో కూడా ఇష్కిమిక్ stroke వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఎల్డర్లీలో ఇష్కిమిక్ stroke వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ థింగ్, ఇష్కిమిక్ స్ట్రోక్లో నేను ఏం చెప్పాను మీకు? బ్లడ్ వెజిల్ బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్పాను కదా, అట్లా దానివల్ల stroke వస్తుందని చెప్పాను. సో what happens is యూజువల్గా ఇప్పుడు ఏదన్నా కొన్ని డిజీజెస్ ఉంటాయి, ఆ డిజీజెస్లో ఎట్లుంటుందంటే, సో యూజువల్లీ ఇవి రీజన్స్. తర్వాత ఇది కాకుండా ఇప్పుడు హెమరేజిక్ stroke వస్తే, హెమరేజిక్ stroke causes యూజువల్గా బ్లీడ్ అవ్వడానికి రీజన్ హైపర్ టెన్షన్, బీపీ. తర్వాత వచ్చేసి ఫ్రెజైల్ వెజల్స్, ఎల్డర్లీలో అమైలాయిడ్ యాంజియోపతి అనేసి ఉంటుంది.
ఓకే.
తర్వాత ఈ హెమరేజిక్ stroke నేనైతే చెప్తున్నా బ్లీడ్ రావడం వల్ల వస్తుంది అనేది, ఇది ఏంటంటే it can be a side effect of some drugs also. అంటే ఏంటిది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి స్టెంటింగ్ అయింది, అంటే కార్డియాక్లో స్టెంట్ వేశారు.
అవును.
ఆ స్టెంట్ అది ఫంక్షనల్గా ఉండడానికి, పేటెంట్గా ఉండడానికి, ఓపెన్గా ఉండడానికి మనము బ్లడ్ థిన్నర్ అంటే బ్లడ్ పల్చడానికి వాడే మెడిసిన్ ఒకటి వాడతాము.
అవును.
సో అది దానివల్ల ఏమవుతుందంటే ఈ బ్లడ్ విస్కాసిటీ తగ్గిపోతుంది. సో కొంచెం బీపీ ఎక్కువైనా లేకపోతే కింద పడి జస్ట్ సివియర్ ట్రివియల్ ఫాల్ అంటే కింద జస్ట్ పడి కింద పడిపోయినా కూడా వీళ్ళకి ఏమైందంటే ఆ విస్కాసిటీ ఆఫ్ బ్లడ్ తగ్గిపోవడం వల్ల, ఫ్రెజైల్ వెజల్స్ వల్ల ఈజీగా బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇంపార్టెంట్ పాయింట్, మామూలుగా జనాలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, any patient who is cardiac stented or any patient లేకపోతే మైల్డ్ కొరోనరీ ఆర్టరీ డిసీజ్కైనా ఆస్పిరిన్, క్లోపిడోగ్రిల్, ఈ బ్లడ్ థిన్నర్స్ వాడే వాళ్ళు, they are more prone to get hemorrhagic stroke.
Okay.
Is a gold standard point. చాలా మందికి తెలియదు ఇది.
సో వాళ్ళలో ఎక్కువగా brain stroke చూసే అవకాశం ఉంది.
పాసిబుల్
పాసిబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. అండ్ the point is, వాళ్ళకున్న disadvantage I want to highlight today. ఇప్పుడు ఒక స్టెంటెడ్ పేషెంట్, ఎందుకంటే we have such patients where we have done even couple of surgeries also for them. Neuro Surgery లో కూడా మేము కార్డియాక్ స్టెంటెడ్ పేషెంట్ చాలా కేర్ఫుల్గా, అంటే అబ్సల్యూట్లీ న్యూరో సర్జికల్ ఇండికేషన్ ఉన్న పేషెంట్స్కి మేము చాలా జాగ్రత్తగా చేస్తాం. Why I'm highlighting this point is, ఇప్పుడు ఒక కార్డియాక్ స్టెంటెడ్ పేషెంట్ ఉన్నాడు అయితే ఆయనకు ఆ స్టెంట్ పేటెంట్గా ఉండడానికి మనం బ్లడ్ థిన్నర్ ఇస్తున్నాం. ఆ బ్లడ్ థిన్నర్ డోస్ ఎక్కువైనా, లేకపోతే ఆ పేషెంట్కి సడన్గా ఏమైనా ఫాల్ అయినా, ఇంజురీ అయినా, సివియర్ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Okay.
So that is the same way it causes hemorrhagic stroke.
అవును.
At the same time, suppose అయినా అడిక్వేట్గా డోస్ తీసుకోలేదనుకోండి, ఆస్పిరిన్ కానీ బ్లడ్ థిన్నర్స్ తీసుకోలేదనుకోండి, ఆ బ్లడ్ వెజల్ అక్కడ మూతపడిపోయి మళ్ళీ stroke వచ్చే ఛాన్స్ ఉంటుంది, ischemic stroke.
అవును. So వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే.
So it's absolutely, it is like a double edge sword అనమాట. అటు అయినా పడవచ్చు, ఇటు అయినా పడవచ్చు.
అవును.
So they have to be very careful. So this is one thing which we advise our patients.
Okay. ముఖ్యంగా ఎలాంటి లక్షణాలు ఉంటాయి సార్? మెయిన్ గా సిమ్టమ్స్ ఎలా ఉంటాయి brain stroke వచ్చే ముందు?
యూజువల్లీ ఈ పేషెంట్స్ ఎట్లుంటుందంటే సిమ్టమెటాలజీ, వాళ్ళకి సడన్గా చేయి తిమ్మిరి రావడం, బరువు అవ్వడము, వీక్నెస్ అవ్వడము అట్లా స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కాళ్ళ నడకల తేడా రావడము, కాళ్ళు లేపలేకపోవడము, తర్వాత మాటల తేడా, మాట స్లరింగ్ ఆఫ్ స్పీచ్ రావడము, సరిగా మాట్లాడలేకపోవడము. These are the two important symptoms of stroke.
Okay.
తర్వాత దానికన్నా ఇంకా బేసిక్ అయితే టీఐఏ అంటాం, ట్రాన్సియంట్ ఇష్కిమిక్ అటాక్. అదేంటంటే యూజువల్గా బ్లడ్ సప్లై బ్రెయిన్కి తగ్గంగా కళ్ళు తిరిగినట్టు అవుతుంది. So that is also an important symptom of stroke, TIA, early transient ischemic attack అనేది ఇంకా కొంచెం ఇంకా ప్రిమెచ్యూర్గా తెలుసుకోవచ్చు మనం, ఈ పేషెంట్ stroke సెన్సిటివ్ అని అట్లా.
ఓకే. అంటే సార్, ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో తను చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు చాలా మంది.
ఓకే,
లైక్ ఇప్పుడు మీరు తిమ్మిరెక్కడం అని అంటారు చేతికి, లేదా కళ్ళు తిరగడం అంటారు. వాళ్ళు నార్మల్ గానే అని అనుకోవచ్చు కదా దీన్ని. brain stroke గానే ఎలా డయాగ్నోస్ చేయాలి దాన్ని?
Nice question. అయితే ఇప్పుడు మనకి what I'm saying is, యూజువల్గా stroke ఏంటంటే the God ఈ అన్ఫార్చునేట్ పెథాలజీలో కూడా ఒక బ్లెస్సింగ్ ఉంది. ఏంటిది అంటే ఇప్పుడు stroke అనేది usually it comes on one side.
Okay.
ఇప్పుడు మీరు డయాబెటీస్, మీరు తిమ్మిర్లు అన్నారు, సరే రెండు చేతులకు డయాబెటీస్ లాంటి కేసెస్లో రెండు చేతులకు వస్తాయి.
ఓకే.
ఎనీ సిస్టమిక్, ఇప్పుడు మీరు క్యాన్సర్ డ్రగ్స్ తీసుకున్నారు, యాంటీ క్యాన్సర్ డ్రగ్స్ రెండు చేతులకు వస్తాయి. ఇప్పుడు ఇట్లాంటి stroke cases it's usually one sided, most of the times it is one sided.
Okay.
కాబట్టి మీకు ఆ రెస్పెక్టివ్ లెగ్, హ్యాండ్ యూజువల్గా ఎఫెక్ట్ అయితే ఆ weakness, right leg weakness, right hand weakness ఉందనుకోండి, there is a high possibility that he might have a stroke.
ఆహా! Okay.
అదే ఓన్లీ రెండు కాళ్ళే ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు there is one patient, let us say randomly ఒక పేషెంట్ ఉన్నాడు, ఆయనకు సడన్గా రెండు కాళ్ళ వీక్నెస్ వచ్చినాయి. కాళ్ళ weakness usually doesn't denote to stroke.
హుహు.
It is usually మన spinal cord pathology.
Okay.
Spinal cord pathology యూజువల్గా చేతులు ఇన్వాల్వ్ కాకుండా ఓన్లీ కాళ్ళు ఇన్వాల్వ్ అయితే డార్సల్ ఏరియా, డార్సల్ రీజియన్ కానీ లంబార్ రీజియన్లో కానీ ప్రాబ్లం ఉంటుంది యూజువల్గా.
ఓకే.
మెడలో ఏమన్నా ఇష్యూ ఉండి స్పైనల్ కార్డ్, సర్వైకల్ స్పైనల్ కార్డ్లో ఇష్యూ ఉంటే చేతులు కాళ్ళు రెండు చచ్చిపడిపోతాయి.
ఓకే. సార్, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీరు ఎలా డయాగ్నోస్ చేస్తారు? ఎలాంటి టెస్ట్లు చేసి ముందుకు తీసుకెళ్తారు ట్రీట్మెంట్ని? అంటే ఎలాంటి ట్రీట్మెంట్ ఇంక్లూడ్ అయి ఉంటుంది మీ దగ్గర?
Yeah, see, first thing is how to diagnose.
Yeah!
మనం ఫస్ట్ ఆ stroke అనేది తెలుసుకోవాలి. దానికి usually we'll do imaging systems. డిస్ట్రిక్ట్స్లో యూజువల్గా వాళ్ళకి సిటీ స్కాన్ సెంటర్ ఉంటుంది, they will do a CT. అందులో బ్లీడ్ లేదు కానీ పేషెంట్కి వీక్నెస్ ఉంది అంటే it is ischemic stroke, simple.
Okay.
మన సిటీలో కానీ ఇక్కడ కానీ usually we do an MRI, మనకు అంతా తెలిసిపోతుంది. క్లాసికల్గా ఇష్కెమిక్ stroke కానీ హెమరేజిక్ stroke కానీ క్లియర్గా తెలిసిపోతుంది. Depending on that we'll start the treatment అండి. విండో పీరియడ్ ఉంటుంది ఇష్కెమిక్ స్ట్రోక్కి, usually within the first 1 hour, 1-2 hours. ఆ టైమ్స్లో మనము ఈ మన టెనెక్టెప్లేస్, ఆల్టిప్లేస్ అనేసి ఉంటాయి, స్ట్రెప్టోకైనేస్ ఇట్లాంటి థ్రాంబోలైటిక్ డ్రగ్స్ ఇవి ఇచ్చినామంటే ఇనీషియల్ 1 అవర్లో మనం స్ట్రోక్ని ఆ సైడ్ ఎఫెక్ట్స్ నుండి కాపాడవచ్చు పేషెంట్ని.
ఓకే.
మనం ఆ పేషెంట్ ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా కాల్ చేయి తిమ్మిరితో వచ్చిండు అనుకోండి మన దగ్గరికి, ఆ పేషెంట్కి మీరు ఇమీడియట్గా ఇంజెక్షన్ ఇస్తే his recovery is very fast.
Okay.
ఆయన లైఫ్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం మనం.
ఓకే. So early స్టేజెస్లో మనం కనుక yeah!
ఇప్పుడు ఎందుకంటే suppose absolutely, especially that 1 hour golden period, that is called the golden period. Why it is called golden period? Because of this. మనం ఆ టైంలో కానీ ఆయనకి ఇంజెక్షన్ ఇస్తే he will do very well.
ఒకవేళ అలా కాకుండా ఉంటే వాళ్ళు they may lose their life.
Not life, see, depending on the size of the stroke.
Okay.
ఇప్పుడు medium to moderate stroke in the motor area వచ్చిందనుకోండి, అప్పుడు కాళ్ళు చెయ్యి ఎఫెక్ట్ అవుతుంది. బట్ ఇప్పుడు the patient cannot afford or maybe with in డిస్ట్రిక్ట్స్లో deeper corner, deeper డిస్ట్రిక్ట్స్లో అనుకోండి, అప్పుడు ఏమైతుంది, ఈ కెనాట్ రీచ్ ఫాస్టర్. అప్పుడు ఏమవుతుందంటే ఆ stroke డెవలప్ అయిపోతుంది. మనం ఇంజెక్షన్ ఇచ్చేది before developing, initial stage.
Okay. Okay.
Develop అయిపోయినాక మనం ఓన్లీ బ్లడ్ థిన్నర్స్ ఇవ్వడము, ఫిజియోథెరపీ చేయడమే సరిపోతుంది.
Okay. Sir,
దాంతో you will get a good result, but definitely compared to the previous one what I said దానికన్నా తక్కువనే కదా.
ఎక్కువగా ఎలాంటి ఏజ్ వాళ్ళలో చూస్తూ ఉంటాం brain stroke అనేది?
Elderly
Elderly.
nowadays young పీపుల్లో కూడా వస్తుంది because of life style.
Yeah!
Elderly యూజువల్గా చూస్తామండి, కానీ యంగర్ పీపుల్లో కూడా nowadays because of the life style, smoking కానీ వీటి వల్ల కానీ we are seeing nowadays.
Okay. Sir, ఇంకొక క్వశ్చన్.
చెప్పండి.
ఫీవర్ వచ్చినప్పుడు బ్రెయిన్కి ఎక్కేస్తుంది అని అంటూ ఉంటారు కొంతమంది. లైక్ చాలా ఎక్కువగా డేంజర్ అవుతుంది, సో బ్రెయిన్కి ఎక్కేసింది ఫీవర్ అని అంటూ ఉంటారు.
మెనింజైటిస్.
This time I used to heard many times, చాలా హై ఫీవర్ ఉన్నప్పుడు. So is it affect brain?
Yeah, అంటే మీరు మాట్లాడేది యూజువల్గా it is meningitis గురించి చెప్తున్నారు మీరు. ఇది ఏంటంటే యూజువల్గా మెనింజైటిస్ అనేది డెఫినెట్లీ it life threatening అది. సో మెనింజైటిస్కి కపుల్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి.
ఓకే.
యూజువల్గా ఫెబ్రైల్ ఇల్నెస్, తర్వాత ఆ ఇల్నెస్ యూజువల్గా ఇనీషియల్ స్టేజెస్లో ఫెబ్రైల్ ఇల్నెస్ని మనం కనుక్కొని దాన్ని ట్రీట్ చేస్తే అది మెదడుకి పాకే ఛాన్స్ తక్కువ ఉంటుంది.
ఓకే.
లేదంటే అది మెదడు వన్స్ మెదడుకి స్ప్రెడ్ అయిందంటే మాత్రం చాలా సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
Okay.
There is a chance that we might lose the patient also.
Oh
ఇంకో రీజన్, ఇంకొక పాయింట్ ఏంటంటే, some people might not know, even tuberculosis, క్షయ వ్యాధి కూడా can cause tubercular meningitis.
my God.
Tuberculosis కూడా లంగ్స్ నుండి త్రూ the blood బ్రెయిన్కి స్ప్రెడ్ అయ్యి అక్కడ కూడా ట్యూబర్క్యులోమాస్ గడ్డల్లాగా ఫామ్ అవ్వచ్చు. ట్యూబర్క్యులోమాస్ కూడా చిన్న చిన్న గడ్డల్లాగా ఫామ్ అవుతాయి బ్రెయిన్లో.
ఓకే.
అట్లా ఫామ్ అవ్వడము, తర్వాత బ్రెయిన్ అంతా ఎఫెక్ట్ అయ్యి మెనింజైటిస్ రావడము, these are also side effects of tuberculosis you can see. Yeah.
Sir, ఇంకొక విషయం, చాలా మంది చదువుకునే పిల్లల దగ్గర నుంచి యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ కూడా కొంతమంది అంత చదువుకుంటున్నా కూడా కొంతమంది ఏం చేస్తారంటే మెమరీ పవర్ పెరగడానికి they use some supplements or something.
Okay.
Is that effect brain really? అంటే దానివల్ల effect, is it helpful?
అంటే do you mean to say is it helpful? Yes, it is helpful, but the point is మనకి ఏంటిదంటే naturally we can do it. Supplements okay, but see, walnut, chia seeds, pumpkin seeds, ఇవన్నీ తీసుకుంటే యూజువల్గా కొంచెం డెఫినెట్గా బ్రెయిన్ పవర్ పెరుగుతుంది.
Okay.
Good sleep, good hydration, all these things are necessary. Antioxidants, having fruits, డెఫినెట్గా ఇవి హెల్ప్ అవుతుంది. These are sufficient. కొంతమంది సప్లిమెంట్స్ తీసుకుంటే there is no harm.
There is no harm.
No harm.
So healthy memory అంటే బ్రెయిన్ మెమరీ బాగుండాలంటే ఇప్పుడు మీరు చెప్పినవి యూజ్ చేస్తే
డెఫినెట్గా they are helpful to some extent. Definitely they are helpful.
Okay.
Yeah, sure.
Thank you so much for the information sir. So చూసారు కదా, ఇది వాటి మన ఇంటర్వ్యూ. సో బ్రెయిన్కి సంబంధించిన విషయాన్ని మనం తెలుసుకున్నాం. సో మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూలో మళ్ళీ ఉంటాను. Thank you so much for watching. Keep watching Hit TV for more updates.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.